ఫిరాయింపు ఎమ్మెల్యేల అనర్హత పిటిషన్పై తెలంగాణ హైకోర్టులో వాదనలు పూర్తయ్యాయి. తీర్పు రిజర్వ్ చేసిన హైకోర్టు ఫిరాయింపుల ఎమ్మెల్యేల అనర్హతపై షెడ్యూల్ ఖరారు చేయాలని గతంలో సింగిల్ బెంచ్ తీర్పిచ్చింది. ఆ తీర్పును డివిజన్ బెంచ్లో సవాల్ చేశారు అసెంబ్లీ కార్యదర్శి. ప్రభుత్వం, స్పీకర్, పార్టీ మారిన ఎమ్మెల్యేలు అనర్హతపై ఫిర్యాదు చేసిన ఎమ్మెల్యేల వాదనలను విన్న ధర్మాసనం తీర్పును రిజర్వ్ చేసింది. ఫిరాయింపు ఎమ్మెల్యేల అనర్హత పిటిషన్పై తెలంగాణ హైకోర్టులో వాదనలు పూర్తయ్యాయి. తీర్పు రిజర్వ్ చేసిన హైకోర్టు ఫిరాయింపు ఎమ్మెల్యేల అనర్హతపై షెడ్యూల్ ఖరారు చేయాలని గతంలో సింగిల్ బెంచ్ తీర్పిచ్చింది. ఆ తీర్పును డివిజన్ బెంచ్లో సవాల్ చేశారు అసెంబ్లీ కార్యదర్శి. ప్రభుత్వం, స్పీకర్, పార్టీ మారిన ఎమ్మెల్యేలు అనర్హతపై ఫిర్యాదు చేసిన ఎమ్మెల్యేల వాదనలను విన్న ధర్మాసనం తీర్పును రిజర్వ్ చేసింది. ఫిరాయింపు ఎమ్మెల్యేల అనర్హత పిటిషన్పై తెలంగాణ హైకోర్టులో వాదనలు పూర్తయ్యాయి. తీర్పు రిజర్వ్ చేసిన హైకోర్టు ఫిరాయింపు ఎమ్మెల్యేల అనర్హతపై షెడ్యూల్ ఖరారు చేయాలని గతంలో సింగిల్ బెంచ్ తీర్పిచ్చింది. ఆ తీర్పును డివిజన్ బెంచ్లో సవాల్ చేశారు అసెంబ్లీ కార్యదర్శి. ప్రభుత్వం, స్పీకర్, పార్టీ మారిన ఎమ్మెల్యేలు అనర్హతపై ఫిర్యాదు చేసిన ఎమ్మెల్యేల వాదనలను విన్న ధర్మాసనం తీర్పును రిజర్వ్ చేసింది. ఫిరాయింపు ఎమ్మెల్యేల అనర్హత పిటిషన్పై తెలంగాణ హైకోర్టులో వాదనలు పూర్తయ్యాయి. తీర్పు రిజర్వ్ చేసిన హైకోర్టు ఫిరాయింపు ఎమ్మెల్యేల అనర్హతపై షెడ్యూల్ ఖరారు చేయాలని గతంలో సింగిల్ బెంచ్ తీర్పిచ్చింది. ఆ తీర్పును డివిజన్ బెంచ్లో సవాల్ చేశారు అసెంబ్లీ కార్యదర్శి. ఇదే విషయానికి సంబంధించి మరింత సమాచారం మా ప్రతినిధి శర్మ ఫోన్ లైన్లో అందిస్తారు. శర్మ,
తెలంగాణలో పార్టీ మారిన ఎమ్మెల్యేల అంశంకి సంబంధించి వాదనలు పూర్తయ్యాయి. తీర్పును డివిజన్ బెంచ్ రిజర్వ్ చేసింది. అయితే గతంలో సింగిల్ బెంచ్ ఒక తీర్పును ఇచ్చింది. పార్టీ మారిన ఎమ్మెల్యేల అనర్హత పిటిషన్ల పైన ఒక షెడ్యూల్ ఖరారు చేయాలని చెప్పింది. ఒక నెల రోజుల షెడ్యూల్ ను ఖరారు చేసి దానికి సంబంధించినటువంటి వాదనలు వినాలి, ఆ వాదనలకు సంబంధించినటువంటి నిర్ణయం వెల్లడించాలి, దానికి సంబంధించినటువంటి డేట్లను ఫిక్స్ చేయాలని గతంలో సింగిల్ బెంచ్ ఒక తీర్పునిచ్చింది. కానీ ఆ తీర్పును అమలు చేయకుండా నేరుగా అసెంబ్లీ కార్యదర్శి డివిజన్ బెంచ్ ను ఆశ్రయించారు. సింగిల్ బెంచ్ ఇచ్చినటువంటి తీర్పు రాజ్యాంగ విరుద్ధం అంటూ అసెంబ్లీ కార్యదర్శి మరి డివిజన్ బెంచ్ ను ఆశ్రయించారు. డివిజన్ బెంచ్ లో గత ఐదు ఆరు రోజులుగా దీనికి సంబంధించినటువంటి వాదనలు జరిగాయి. అటు ప్రభుత్వం, అసెంబ్లీ కార్యదర్శి, పార్టీ మారిన ఎమ్మెల్యేలు, అలాగే పిటిషన్లు ఎవరైతే అనర్హత పైన వేటు వేయాలంటూ పిటిషన్లు దాఖలు చేశారు, దానికి సంబంధించినటువంటి ఇద్దరు ఎమ్మెల్యేలు, మరొక బీజేపీ ఎమ్మెల్యే మహేశ్వర్ రెడ్డి కూడా దానం నాగేందర్ విషయంలో చర్యలు తీసుకోవాలంటూ ఆయన కూడా మరో పిటిషన్ దాఖలు చేశారు. దీనికి సంబంధించినటువంటి వాదనలన్నీ జరిగాయి. ప్రభుత్వం కానీ, అసెంబ్లీకి సంబంధించినటువంటి కార్యదర్శి కానీ, స్పీకర్ కానీ వాళ్ళ వాదనలు స్పీకర్ను కోర్టులు ఆదేశించలేవు అనేటువంటి స్పష్టమైనటువంటి విషయాన్ని వాళ్ళు చాలా బలంగా తమ వాదనల్లో వాళ్ళ తరపు లాయర్లు వినిపించారు. స్పీకర్ నిర్ణయించకుండానే అనర్హత పిటిషన్ల పైన స్పీకర్ ఎటువంటి నిర్ణయం వెల్లడించకుండానే నేరుగా ఒక కోర్టుకు రావడం అన్నది రాజ్యాంగ విరుద్ధం అంటూ కూడా వాళ్ళు చెప్పినటువంటి సందర్భం. అలాగే గతంలో సుప్రీంకోర్టు ఈ ఈ పిటిషన్లకు సంబంధించినటువంటి విషయాల్లో, డిస్క్వాలిఫికేషన్ పిటిషన్లకు సంబంధించినటువంటి విషయాల్లో సూచించిందే తప్ప ఎక్కడ స్పీకర్ను ఆదేశించలేదు అనేటువంటి విషయాన్ని కూడా వాళ్ళు కోర్టు దృష్టికి తీసుకొచ్చారు. ఇక పార్టీ పైన అనర్హత పైన ఆ పిటిషన్లు వేసినటువంటి లాయర్లు కానీ వాళ్ళకు సంబంధించినటువంటి వాదనల్లో ఖచ్చితంగా స్పీకర్ పిటిషన్లు, డిస్క్వాలిఫికేషన్ పిటిషన్లు తన దగ్గరికి వచ్చిన సందర్భంలో మూడు నెలల లోపు నిర్ణయం తీసుకోవాలి అనేటువంటి విషయాన్ని కూడా వాళ్ళు వాళ్ళ తరపు లాయర్లు వాదనల్లో వినిపించారు. కోర్టు తీర్పులు చాలా స్పష్టంగా ఉన్న స్పీకర్ ఈ డిస్క్వాలిఫికేషన్ పిటిషన్ల విషయంలో నిర్లక్ష్యం వహించారు. అలాగే స్పీకర్ ను కోర్టులు ఆదేశించేటువంటి అధికారాలు ఉన్నాయనేటువంటి విషయాన్ని కూడా వాళ్ళు తమ వాదనలో చెప్పినటువంటి సందర్భం. ఈ వాదనల్లోనే మణిపూర్ కు సంబంధించి కేశవ్ మెఘాచంద్ర కేసు కానీ, ఉత్తరప్రదేశ్ కు సంబంధించినటువంటి రాజేంద్ర సింగ్ రాణా సంబంధించినటువంటి ఆ తీర్పులకు సైటేషన్ కు సంబంధించినటువంటి అంశాలు కూడా ప్రధానంగా ప్రస్తావించారు. మరి వాదనలన్నీ విన్న ధర్మాసనం ఈ రిట్ అప్పీల్ ను పైన తీర్పును రిజర్వ్ చేసింది. మరి తీర్పు ఎప్పుడు వెల్లడవుతుంది అనేటువంటిది చూడాల్సి ఉంది. తీర్పులో తీర్పుకు సంబంధించినటువంటి అంశం వెల్లడైతే తప్ప దీనికి సంబంధించినటువంటి విషయం మనకు తెలిసే అవకాశం లేదు. సంతోష్.
Thank you Sharma.